ఇటీవల కాలంలో బాగా ప్రసిద్ధి చెందిన శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి క్షేత్రం చిత్తూరు జిల్లాలోని పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాణిపాకం నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో గల అరకొండ అనే గ్రామంలో శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి క్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో సంజీవరాయ పుష్కరిణి మరింతగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్ర పుష్కరిణి త్రేతాయుగం నాటిదైతే ఆలయం మాత్రం చోళరాజులు నిర్మించారని చారిత్రాత్మక కథనాల ప్రకారం చెబుతున్నాయి. ఈ పుష్కరిణిలో నీరు సేవిస్తే ఆ నీటిలో వనమూలికల ప్రభావంతో వ్యాధులు నయం అవడమే కాక మనోవాంఛలు కూడా నెరవేరుతాయనేది భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ అర్ధగిరి క్షేత్రం వెనుక రామాయణంలో ఒక కథ ఉంది. త్రేతాయుగంలో రామరావణుల మధ్య యుద్ధం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. రావణుడు కుమారుడైన ఇంద్రజిత్తు బాణాలకు లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అప్పుడు లక్ష్మణుడు మరణించాడని రాముడు చింతిస్తుండగా హనుమంతుడు సంజీవని మొక్క తెచ్చి లక్ష్మణుడికి వాసన చూపిస్తే స్పృహ వస్తుందని చెబుతారు. సంజీవనిని తేవడానికి ఆంజనేయ స్వామి బయలుదేరతారు. సంజీవని పర్వతం చేరతారు. అయితే సంజీవని మొక్క ఎక్కడుందో తెలియక పర్వతాన్నే పెకలించి తీసుకెళ్తారు. అలా ఆంజనేయ స్వామి ఆ పర్వతాన్ని తీసుకెళ్తుండగా అర్ధ కొండ విరిగి పెలపెల రావడంతో నేల మీద పడింది. ఆ కొండ పడిన ప్రాంతంలోనే అర్ధగిరి అనే గ్రామం వెలిసింది. ఆ గ్రామమే ఇప్పుడు అరకొండగా మారిందని చరిత్ర చెబుతోంది. అలా ఆంజనేయ స్వామి వారి చేతి నుండి జారిపడ్డ అరకొండలో వనమూలికలతో నిండిన సంజీవరాయి పుష్కరిణి సహజ సిద్ధంగా ఏర్పడింది. మండలం రోజులు స్వామిని పూజించి సంజీవరాయి పుష్కరిణి తీర్థం సేవిస్తే సోరియాసిస్, ఆస్మా, పక్షవాతం, కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, మొండి వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయనేది భక్తుల నమ్మిక. మహిమ కలిగిన కొండ మీద వనమూలికలతో సహజ సిద్ధంగా ఏర్పడ్డ సంజీవరాయి పుష్కరిణిలో త్రేతాయుగంలో దేవతలు స్నానం ఆచరించేవారని, వారిని వారు వచ్చి వెళ్ళినప్పుడు ఆహ్లాదకరమైన ప్రణవనాదం వినిపించేదని అంటారు. త్రేతాయుగంలో సంజీవని సోకగానే తొమ్మిది నిమిషాల వ్యవధిలో లక్ష్మణుడు మేల్కొన్నాడు. త్రేతాయుగంలో తొమ్మిది నిమిషాల కాలం కలియుగంలో తొమ్మిది నెలల కాలానికి సమానం. అంటే సంజీవరాయ పుష్కరిణిలో తీర్థాన్ని వరుసగా తొమ్మిది పౌర్ణమి రోజులు సేవిస్తే సకల శుభాలు కలుగుతాయని, దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయనేది తెలుస్తుంది. పులులు తమ వేటను తినే గుండు ఇక్కడ ఉంది. దానికి పులుగుండు అని పేరు. పులుగుండు నుండి శ్రమపడి లోపలకు వెళ్ళగలిగితే పులిహోరు అనే కోనేరు వస్తుంది. ఈ తీర్థం స్త్రీల వ్యాధుల్ని నయం చేస్తుందని ఇక్కడి ప్రాంత గిరిజనుల విశ్వాసం. ఇక్కడ తీర్థమేగాక ఈ క్షేత్రంలో వీచే గాలి కూడా ఔషధమైనదని, అర్ధగిరి క్షేత్ర సందర్శనం పూర్వజన్మ సుకృతమని, వెయ్యి జన్మల పుణ్యఫలం అంటున్నారు ఈ క్షేత్రం దర్శించిన భక్తజనులు.
త్రేతాయుగంలో శ్రీ సీతారాముల పాదపద్మాల వద్ద జన్మపావనం చేసుకున్న అంజనీపుత్రుడు చిరంజీవి అయిన శ్రీ ఆంజనేయ స్వామివారు అర్ధగిరిపై వెలిశారు. ఇక్కడి గుడిలో తొలి సూర్యకిరణం వీరాంజనేయ స్వామి పాదాలపై పడి కొద్దిసేపటికి నడుము పైభాగాన్ని తర్వాత శిరస్సును తాకి అంతర్ధానమైపోతుంది. ఉదయం ఏడు గంటల్లోపు ఇలా జరుగుతుంది. అప్పటి వాస్తు నిపుణులైన శిల్పుల ప్రతిభకు ఇది నిదర్శనం. ఇంతటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రాన్ని మనందరం కూడా దర్శించుకోవాలని కోరుకుంటూ సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Bye.